సూసేకి ముద్దుగుమ్మలా ఉంది యాక్చువల్గా రష్కా గారు మా సినిమా చేస్తున్నారు ద గర్ల్ ఫ్రెండ్ నైన్ థర్టీకి ప్యాకప్ అయింది డైరెక్ట్గా లొకేషన్ నుంచి ఇక్కడ మళ్ళీ రేపు మార్నింగ్ సన్ రైజ్ కాల్ షేట్ ఉంది ఫైవ్ థర్టీకి బట్ నైన్ థర్టీ ఫైవ్ థర్టీ అయినా సరే ఆవిడ డైరెక్ట్గా షూట్కి వచ్చారంటే ఆవిడకి ఆడియన్స్ ఉంటే ఆడియన్స్ అంటే గౌరవం థ్యాంక్ యూ రష్ ఎస్కేం గారు అవును ఎగ్జాక్ట్లీ నీకోసమే వచ్చిన టీంకి యాక్చువల్లీ నాకు రే నువ్వు రారా ఇక్కడ మాట్లాడరా నీ నీ స్పీచ్ బాగుంది రారా అవునా సరే తర్వాత వింటా హాయ్ అండి అందరికీ हाई सारी चला टाइम पटेदी का चपेटूटी डायरेक्ट वा ट्रई चो सारी एंड हाई इट्स बीन्यूटी फॉर नी अटे टू बेसिकली वॉन्ट टू स्टार्ट द स्पीच वित् स्पीच फॉर Naina and Pragati. I know how um, important this film is for you guys and okay and tarata industry I'm already telling you it's a battlefield. So be ready for the be ready for the war. It's not gonna be easy, but I really, really wish it's going to be a smooth road. You know, piece of cake for you. You guys are beautiful. I wish you well. And అమ్మాయిలు అబ్బాయిలు బయట ఎవరైనా చూస్తుంటే మీరందరికీ ఐ హోప్ ఆల్ ఆఫ్ యూ హ్యావ్ వన్ పర్సన్ యూ కెన్ గో అండ్ డిపెండ్ ఆన్ అమ్మా అయినా నాన్న అయినా బ్రదర్ అయినా సిస్టర్ అయినా పార్ట్నర్ అయినా ఫ్రెండ్ అయినా ఎవరైనా ఒకరు ఉండాలి ఐ థింక్ దట్స్ వన్ థింగ్ ఐవ్ లెర్న్ ఇన్ మై సెవెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ ఇండస్ట్రీలో ఉండి ఐవ్ రియలైజ్ థింగ్స్ ఆర్ నాట్ ఈజీ కానీ ఫ్యామిలీ అంటే ఒక స్ట్రాంగ్ Pillar Ah, correct. Yes. So I hope all of you, I know life is not easy, but I want it to be easy for you, and I hope you win. And Anand Anand, ante, like he's a big brother that I've never had. And I've always wanted సమ్ వన్ హూ ఐ కెన్ డిపెండ్ ఆన్ అండ్ ఐ డోంట్ నో ఇఫ్ హీ నోస్ దిస్ కానీ ఐ డిపెండ్ ఆన్ హిమ్ అలాట్ సో నాకు తెలుసు ఈ మూవీ విన్ అయితే ఐ కెన్ సి స్మైల్ ఆన్ హుస్ ఫేస్ అని సో ఆయన ఫేస్లో నవ్వు చూడాలని కోరుకుంటున్నా ఈ సినిమా విన్ అవ్వాలని కోరుకుంటున్నా నిజంగా మనస్ఫూర్తిగా ఎస్కేన్ గారు మీ స్పీచ్ అయిన తర్వాత ఆనంద్ ఆనంద్ చెప్పేటట్టు స్పీచ్ చేయకూడదు అసలు ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటారంటే కానీ ఐ రియలీ హోప్ ఐ రియలీ హోప్ గర్ల్ ఫ్రెండ్ ధీరజ్ సర్ ఐ హోప్ ఆ ఫిల్మ్ డాజ్ వెల్ మీ సపోర్ట్ గర్ల్ ఫ్రెండ్ కూడా కావాలి ఉదయ్ సర్ చైతన్య సార్ ఉదయ్ సర్ చైతన్య సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ ఐ హియలీ ఎంజాయ్డ్ డాన్సింగ్ ఫర్ ది సాంగ్ అంటే ఇక్కడ కాదు కానీ ఇంట్లో చూసేటప్పుడు నేను కూడా ఇట్లా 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 చేస్తూ practice jasna practice, practice, kani i really enjoy that song so thank you and uday sir i can see that you're really shy but i hope this movie becomes super big i really hope everything goes well emmanuel i love you your videos are amazing it makes me laugh every time thank you thank you for entertaining me then and i've watched the movie so thank you for entertaining me now and rudra ఐ ఫెల్ ఇన్ లవ్ విత్ యోర్ పర్ఫార్మెన్స్ ఆఫ్ టు ది ఫిల్మ్ సో థ్యాంక్ యూ అగైన్ అండ్ ప్రొడ్యూసర్స్ ఆఫ్ కోర్స్ కేదార్ సార్ అనురాగ్ అండ్ వంశీ సార్ థ్యాంక్ యూ ఈ ఫిల్మ్కి డబ్బులు పెట్టారు మీ వల్ల ఈ ఫిల్మ్ టేక్ ఆఫ్ అయింది ఇప్పుడు చాలా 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 డబ్బులు మీ పాకెట్లో రావాలంటే కోరు నేను కోరుకుంటున్నా ఆల్ ద బెస్ట్ గైస్ ఐ రియలీ హోప్ వెల్ఫ్ యూ all the best guys and thank you Andi. sorry i took a while i love you boys thank you so much thank you so much the <laughs> support i love you <laughs> we we absolutely love you rashmika inta rojanta anta shooting chase mari i vaalle event okay okay you say No <laughs> cheppu తర్వాత రా మనం మీకు మాట్లాడుకుంటున్నాము మాట్లాడుకుంటాం థ్యాంక్ యూ లే అసలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రష్మిక ఫర్ జాయినింగ్ అస్ జాయినింగ్ విత్స్ అండ్ యువర్ విషెస్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఒక్కసారి గుర్తొచ్చింది కదా ఐ వాచ్ ద ఫిల్మ్ బేబీ అండ్ యువర్ వన్ డైరెక్టర్ దట్ ఐ వాంట్ వర్క్ విత్ వన్ డే ఐ లవ్ యుర్ డిరెక్షన్ ఐ లవ్ యుర్ డెడికేషన్ అంటే ఐ నో హౌ హార్డ్ ఇట్ మస్ట్ హవ్ బిన్ ఫర్ యూ యాజ్ యూ నో ఇట్స్ ద ఫస్ట్ ఫిల్మ్ యు నో యూ హ్యావ్ లాట్ ఆఫ్ పీపుల్ టు కన్విన్స్ కానీ ఈరోజు ఒక్కసారి ఫస్ట్ టైం ఫిల్మ్ చూసేటప్పుడు ఐ క్రైడ్ కానీ ఐ వాస్ లైక్ యాజ్ అన్ యాక్టర్ ఇట్ మేడ్ మీ సార్ట్ ఆఫ్ It made me curious. I wanted to work with you. I, I just ये म ले कुन्ना. I was just like सारे सारे राजू कर तोटी. Work चाहिए ओके. Mental character चाहिए. चप्पू ऐसे क्या controversy अंततः चप्पू आजाने वासलाने चप्पू तो इवन दी. No अंदी. So thank you, thank you, and your message, thank you. <laughs> wow, that's amazing. Thank you, thank you so much, Rashmika. మొత్తం మొత్తం కబుర్లు కబుర్లు చెప్పేస్తున్నాడు అసలు ఇక్కడ నుంచి నిలబడి ఒక్కళ్ళే ఒక్కళ్ళే రండి ఓకే సో సో దట్ వాస్ రష్మికా మందనా గారు ఫర్ యూ ఆల్ సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ టీమ్ మెంబర్స్ అందరికీ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఇన్ఫ్యాక్ట్ ఎందుకంటే ఆ పాజిటివ్ వైబ్ అండ్ పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది ఆ సక్సెస్ సెలబ్రేషన్స్ ఆల్రెడీ కనిపిస్తూ ఉన్నాయి సో గమ్ గమ్ గణేష్ ఇన్ థియేటర్స్ ఫ్రమ్ మే థర్టీ ఫస్ట్ సో ఇందాక నుంచి చెప్తున్నట్టుగా ఫ్యామిలీ అందరితో కలిసి థియేటర్కి వెళ్ళి మూవీని చూసి ఎంజాయ్ చేయండి మూవీ పండుగని గమ్ గణేష సినిమాతో స్టార్ట్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి ఆన్ స్టేజ్ ఎస్కేఎన్ గారికి ధీరజ్ గారికి సాయి రాజేష్ గారికి ఇక్కడికి విచ్చేసిన బనివాస్ గారికి అందరికి కూడా స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ గుడ్ నైట్ ఎవ్రీబడి ఇన్ థియేటర్స్